రసాయనాలు నిండిన ఆహారం తినడం వల్ల వస్తున్న దుష్ఫలితాలను ప్రజలు గ్రహిస్తున్నారు. దేశవ్యాప్తంగా సేంద్రియ పద్ధతుల్లో పండించిన బియ్యం, కూరగాయలకు నానాటికి డిమాండ్ పెరగడమే ఇందుకు నిదర్శనం. ఇంతకాలం గ్రామాల్లో పంటలు పండిస్తుంటే పట్టణ ప్రజలు వాటిని ఉపయోగిస్తున్నారు. ఆ పరిస్థితి నుండి ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా బయటపడుతున్నారు. పట్టణ ప్రజలు ఇంటికి అవసరమైన కూరగాయలు, ఆకుకూరలు, పండ్లను వారే స్వయంగా పండించుకుంటున్నారు. ఆరోగ్యకరమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఆ కోవకు చెందిన వారే ఉషారాణి. మరి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో బీహెచ్‌ఈఎల్లో ఉంటున్న ఉషారాణి గారి మిద్దెతోట విషయాలను తెలుసుకుందాం. పదండి. రాజేంద్రనగర్లోని ఫార్మర్స్ ట్రైనింగ్ సెంటర్లో అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్గా పనిచేస్తున్నారు ఉషారాణి. పంటల సాగు గురించి, రైతులు సాగు కోసం ఉపయోగిస్తున్న ఎరువుల గురించి అవగాహన ఉండటం వల్ల బీహెచ్‌ఈఎల్లోని తన నివాసంలో మిద్దెతోట సాగును ప్రారంభించారు. సామాజిక మాధ్యమాల ద్వారా మిద్దెతోట నిపుణులు raghotham reddy గారి సాగు వివరాలను తెలుసుకొని ఇంటి పంటల సాగును చేపట్టారు. తమ ఇంటికి కావాల్సిన అన్ని రకాల కూరగాయలను, ఆకుకూరలను పండించుకుంటున్నారు.
నా పేరు ఉషారాణి, మా హస్బెండ్ పేరు యలమంద. మాకు ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లలు మ్యారేజ్ అయిపోయింది, పెద్ద బాబుది చిన్న బాబుది. నలుగురు బెంగళూరులోనే ఉంటారు. ఇక్కడ మేమిద్దరమే ఉంటాము. ఫస్ట్ ఈ కిచెన్ గార్డెన్కి ఫస్ట్ అంకురం ఎక్కడ ఏర్పడిందంటే ఒక 4 years back మామూలుగా ఏదైనా యూట్యూబ్లో చూడటం కానీ, raghotham reddy గారి తోటకి సంబంధించిన అప్డేట్స్ చూడటం కానీ అలా జరిగింది. ఏంటంటే ఏకలవ్య శిష్యురాల కింద లెక్క నేను raghotham reddy గారికి. ఇప్పటివరకు ఆయన నేను కలిసింది లేదు, బై ఫోన్ మాట్లాడటమే. కానీ ఆయన ఇన్స్పిరేషన్స్ తోటి నేను స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ ఏంటంటే ఈ తోటకు మొత్తానికి హార్టికల్చర్ ఉద్యాన శాఖ వాళ్ళ దగ్గర నుంచి సబ్సిడీ బేస్ మీద ఇచ్చే కిట్ తీసుకోవడం జరిగింది. అందులో 4 గ్రో బ్యాగ్స్, నీమ్ ఆయిల్, తర్వాత కొన్ని ఇంప్లిమెంట్స్, మీడియా ఇవన్నీ ఇవ్వడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి నేను మీడియా తీసుకోలేదు, కానీ గ్రో బ్యాగ్స్ అవన్నీ తీసుకుని నా పాటింగ్ మీడియా నేను తయారు చేసుకోవడం జరిగింది. ఫస్ట్ ఈ కిచెన్ గార్డెన్ స్టార్ట్ చేయడానికి మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే 5 సంవత్సరాల నుంచి వింటున్నది ఏంటంటే మనం తింటున్నది అదంతా విషతుల్యం అయిపోయి ఇన్సెక్టిసైడ్స్ కానీ పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ ఇండిస్క్రిమినేట్ యూస్ అంటే విచక్షణారహితంగా వాడటం జరుగుతుంది. దాని నుంచి ఏంటంటే మనకి లాంగ్ రన్లో హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తాయి అనే ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగింది. యాక్చువల్గా నేను assistant director of agriculture, department of agriculture, Rajendra Nagar farmers training సెంటర్లో ఏడీఏగా చేస్తున్నాను. కొంచెం నాకు ఆ అవగాహన ఉండటం, వాళ్ళు రైతులు ఏ విధంగా విచక్షణారహితంగా పురుగు మందులను వాడుతున్నారనే అవగాహన కూడా నాకు ఉండడం వలన నేను ఈ కిచెన్ గార్డెన్ స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత అంచెలంచెలుగా అంచెలంచెలుగా దీన్ని డెవలప్ చేసుకుంటూ స్టార్టింగ్లో ఉద్యాన శాఖ వాళ్ళ ప్రోద్బలంతో పెట్టిన కిట్ నుంచి స్టార్ట్ చేసి ఈ రోజుకి ఈ స్టేజ్కి తీసుకురావడం జరిగింది. మెయిన్గా కిచెన్ గార్డెన్కి ఏంటంటే చాలామందికి అపోహలు ఉంటాయి. ఏంటంటే రూఫ్ ఏమన్నా పాడవుతుందా, లేదు రూఫ్ బరువు మొయ్యగలదా, ఇట్లాంటి కొన్ని వాళ్ళకి ఏంటంటే అపోహలు ఉండటం జరుగుతుంది. యాక్చువల్గా ఏంటంటే మనం రూఫ్ని స్లోపు పెట్టుకుంటే చాలు. జనరల్గా ఇవాళ రేపు ఏంటంటే రూఫ్ డాటర్ ఫిక్స్ it అని ఏదో వాటర్ ప్రూఫ్ది కలుపుతున్నారు స్లాబుల్లో. సో మనకేమీ ప్రాబ్లం లేదు, వాటర్ నిలబడుతుంది, దాని మూలాన ఏమన్నా సీపేజ్ అవుతుంది అనే ప్రాబ్లం ఏం లేదు. ఒకటే ప్లేస్లో ఒక 10 into 5 square ఫీట్లో ఉన్న వాటర్ ట్యాంక్ బరువు మోయగలిగినప్పుడు మనం రూఫ్ మొత్తం స్ప్రెడ్ చేసిన ఈ గ్రో బ్యాగ్స్ కానీ ఇవి మనకి బరువు కాదు. ఈ రెండో అపోహల్ని తొలగించుకుంటే చాలు. తర్వాత మెయిన్గా ఏంటంటే ఓకే కిచెన్ గార్డెన్ స్టార్ట్ చేద్దాము అన్న తర్వాత మెయిన్గా మనకు వచ్చే సందేహం ఏంటంటే మట్టి ఏ విధంగా, ఏ selection of the grow bags ఏ విధంగా వెళ్దాము, మళ్ళకు వెళ్దామా, పర్మనెంట్ మళ్ళకి వెళ్దామా, లేదు స్టార్టింగ్లో టెంపరీగా ఏదైనా గ్రో బ్యాగ్స్ మీద తీసుకుంటా వెళ్దామా, లేదు ఇవాళ రేపు ఫైబర్ టబ్స్ కూడా వస్తున్నాయి, ఫైబర్ టబ్స్లో చేద్దామా. ఇవన్నీ కూడా ఫస్ట్ మనం ఏంటంటే మన ఇంటి సభ్యులం ఎంతమంది, ఇంటి సభ్యుల అవసరాలు ఎంత అనేది ఒక అవగాహనకు తెచ్చుకొని దానికి తగ్గట్టుగా ఎన్ని స్క్వేర్ ఫీట్స్ మనము గార్డెన్ని ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, ఇవన్నీ ఒక అవగాహన ప్లాన్ చేసుకొని దానికి తగ్గట్టుగా ఏంటంటే మనము కంటైనర్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఈ గార్డెన్ అంతా మనకి మెయింటైన్ చేయడానికి కానీ దీనికి కానీ మా హస్బెండ్ బ్యాక్ బోను. ఏదైనా నాకు కావాలి ఇది కావాలి అంటే ఇమీడియట్గా వితిన్ హాఫ్ డేలో నాకు అట్లా అరేంజ్ చేయడం కానీ అవన్నీ చాలా వరకు టెక్నికల్గా ఇది మీరు గమనించుంటారు. పర్మనెంట్ పెండాల్ వేసేసుకున్నాను నేను. ఈ పర్మనెంట్ పెండాల్ ఏంటంటే చాలా వరకు మా హస్బెండ్ ఇంజనీర్, ఆయన దగ్గర ఉన్న వర్కర్స్ తోటి వేయించడం జరిగింది. చాలా వరకు మేము 365 డేస్ మీరు ఇక్కడ గమనించుంటారు. ఈవెన్ నేను బంగాళదుంప కూడా నా గార్డెన్లోనే పెంచుకుంటాను. ఇది బంగాళదుంప. నేను కేవలం ఒక ఉల్లిపాయ కోసమే నేను మార్కెట్కి వెళ్తాను, మిగతా దేనికి నేను మార్కెట్కి వెళ్ళను. ఇది ముల్లంగి రెడీ అయిపోయింది తీయడానికి. Best out of the waste అన్న కాన్సెప్ట్ తోటి ఈ వాటర్ బాటిల్స్ తోటి నేను ఒక వర్టికల్ గార్డెన్ తయారు చేయడం జరిగింది. ఇది కనుక సక్సెస్ అయితే ఈ రకంగా ఇట్లాగా కంటిన్యూషన్ గార్డెన్ చుట్టూతో beautification, at the same time vertical garden మనకి ప్లేస్ మినిమైజేషన్ కోసం కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఏంటంటే దీనిలో ప్రస్తుతం నేను పాలకూర పెట్టడం జరిగింది. తర్వాత ఇది పుదీనా మీకు అందరికీ తెలిసిందే. మొన్న ఈ మధ్య మొత్తం థిన్నింగ్ చేశాను. దీన్ని హైబర్నేట్ చేసుకుంటూ మనకి ఆకు తినే పురుగులు చాలా వచ్చేసాయి. మామూలుగా అయితే ఇది మొత్తం డ్రమ్ అంతా పాకేసేసింది. ఇక దీని మూలాన మొత్తం అంతా తోటంతా ఆకు తినే పురుగులు పాకిపోతున్నాయి, స్పొడాప్టరా అంటారు దాన్ని. దాని మూలాన ఏం చేశానంటే మొత్తం థిన్నింగ్ చేసేసి దీన్ని ఇలా ఉంచేసాను. మళ్ళీ కొత్త చిగురు వస్తుంది, దీనికి ఏమీ ప్రాబ్లం లేదు, రూటింగ్ అంతా ఉంటుంది లోపల.
ఈ రకంగా ఇది మళ్ళీ రీజువినేట్ అవుతూ ఉందన్నమాట. ఇవి వచ్చేసి మీకు క్యాలీఫ్లవర్, తర్వాత ఇదేమో చుక్కకూర. ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ నారు పోసిన మిర్చి ఇంకొక 4-5 రోజులైతే రెడీ అవుతుంది. మళ్ళీ ఇంకో సైకిల్ కోసం, నెక్స్ట్ సైకిల్ కోసం అని, ఇది ఫిబ్రవరి సైకిల్ కోసం అని చెప్పేసి నారు పోయడం జరిగింది. ఇక్కడ కొంచెం ఇది ఇక్కడ మీరు గమనించినట్లయితే వంగనారు కూడా ఉంది ఇదంతా. ఇది మళ్ళీ సెకండ్ సైకిల్ కోసం అని చెప్పి నేను వంగనారు కూడా పోయడం జరిగింది. ఈ రకంగా ఏంటంటే మల్టీ లేయరింగ్ అనమాట. అంటే ఒకే డ్రమ్ములో 4-5 రకాలని మనం నారు పోసుకుంటూ మళ్ళానేమో వెజిటబుల్స్ కూడా వేసుకుంటూ వస్తున్నాము. ఇది వచ్చేసి మీకు నారు పోయడం జరిగింది. ఇది బీట్రూట్ అనమాట. ఇది ఇంగ్లీష్ బీట్రూట్, ఇదేమో మన నేటివ్ బీట్రూట్ అనమాట. అంటే స్కార్లెట్ అంటారు ఇది, స్కార్లెట్ను మనది బీట్రూట్ అనమాట. రెడ్ రాడిష్, స్కార్లెట్ అంటే రెడ్ రాడిష్. తర్వాత ఇదిగోండి ఈ రకంగా ఇక్కడ రాడిష్ పెట్టడం జరిగింది. తర్వాత నా దగ్గర వంకాయ దాదాపుగా 5-6 రకాల వంకాయలు ఉన్నాయి. నల్ల వంకాయ ఉంది. ఇది విత్తనం కోసం ఆపడం జరిగింది. చాలా తెల్లగా మంచు ముద్దలాగా ఉంటుంది అనమాట, స్నో వైట్. ఇదిగోండి ఇక్కడ కొన్ని యాస్పీషియస్వి అలా పెంచడం జరిగింది. ఇది తులసి, ఇది బ్రహ్మకమలం. మొన్న అదేంటి దాదాపుగా దీనికి 10 ఫ్లవర్స్ దాకా, పౌర్ణమి రోజున 10 ఫ్లవర్స్ దాకా పూయడం జరిగింది. ఇదేంటంటే చాలా యాస్పీషియస్. ఇంట్లో బ్రహ్మకమలం పూసింది అంటే చాలా గొప్పగా చెప్తారు, అంట ఇంటికంతా శుభం జరుగుతుంది అని. తర్వాత ఇది పైనాపిల్. ఇది మామూలుగా అయితే తీసుకొచ్చి రెడ్ పైనాపిల్ తీసుకొచ్చి నేను 1 year పైన అవుతుంది. ఇంకా ఏంటి ఇంత మటుకి పైనాపిల్ రాలేదు అని నేను ఆలోచిస్తున్న టైంలో ఎవరో చెప్పారు ఇది 18 months కానీ ఫ్లవరింగ్ అది పైనాపిల్ రాదు అని. So waiting for the pineapple అనమాట. ఇంకా తర్వాత పొట్లకాయలు 2 రకాల పొట్లకాయలు ఉన్నాయి. మామూలుగా ఇది దేశవాళీ పొట్లకాయ, అంటే మనకి లాంగ్ అనమాట, స్నేక్ గార్డ్. తర్వాత ఇది పిచ్చుక పొట్లకాయ అంటారు, ఇది బాగా కాస్తుంది, చాలా హెవీ ఈల్డరు పిచ్చుక పొట్లకాయ. ఈ 2 రకాల పొట్లకాయలు ఉన్నాయి. కాకరకాయలు గ్రీన్ కాకరకాయ ఉంది, వైట్ కాకరకాయ ఉంది, 2 రకాల కాకరకాయలు ఉన్నాయి. మనకి మామూలుగా రెడ్ గ్రామ్ యాన్యువల్ క్రాపు మనకి ఒక సంవత్సరంతో అయిపోతుంది. బట్ ఇదేంటంటే 4 years crop అనమాట. మనం 1 year crop రాగానే మళ్ళీ కట్ చేసేస్తూ ఉంటే 4 years వరకు కూడా మనకి ఈ రెడ్ గ్రాము అంటే కంది రెడ్ గ్రాము మనకి కాతొస్తుంది అనమాట. ఇది కొలంబో వెరైటీ. ఈ తర్వాత ఇక టమాటాలు అన్ని రకాలు నా దగ్గర ఆల్మోస్ట్ ఉన్నాయి. బెండ సైకిల్ స్టార్ట్ అవుతుంది, మొన్నే ఈ మధ్య తీసేసాను ఒక సైకిల్, మళ్ళీ నెక్స్ట్ సైకిల్కి రెడీ అవుతూ ఉంది. లీఫీ వెజిటబుల్స్ మెంతులు రెడీ అవుతున్నాయి, స్ప్రౌటింగ్ అదంటే ఇనిషియేషన్ అయ్యింది, మనకి రెడీ అవుతున్నాయి మెంతులు.
మిద్దె తోటల సాగులో చాలామందికి అపోహలున్నాయి. అసలు రూఫ్ బరువు మోయగలదా? ఎలాంటి గ్రోబ్యాగ్స్ను సెలెక్ట్ చేసుకోవాలి? ఏ పంటలు పండించాలి అన్న అవగాహన చాలా తక్కువ.
ముందుగా మిద్దె తోట సాగులో మెళకువలను తెలుసుకొని సాగువైపు అడుగులు వేయాలి అంటున్నారు ఉషారాణి. తన అనుభవాలను పంచుకుంటున్నారు.
ఈ రకంగా మనకి బల్లలు పోసే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మనము ఇవి బల్లలు పోయించుకొని బల్లల కింద ఇటుకలు పెట్టుకుని కూడా పైకి లేపుకోవచ్చు. దీని మూలాన ఏంటంటే నేల కూడా ఎప్పటికప్పుడు ఆరిపోతూ ఉంటుంది. కింద ఏదైనా ఆకు కానీ చెత్త ఆకు కానీ ఏదైనా పై పడి ఏదైనా పురుగులు కానీ హైబర్నేట్ అవ్వకుండా దాని దగ్గర దాక్కుని మనకి మళ్ళా డ్యామేజ్ చేయకుండా కూడా మనకి ఏంటంటే ఏరేషన్ అది బాగుంటుంది, రూఫ్కి కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఈ మెటీరియల్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అట్ the same time నేను ఇప్పుడు ఏంటంటే ఈ డ్రమ్స్కి నేనేం చేశానంటే అడుగున hollow bricks, light weight bricks పెట్టేసి దాని మీద డ్రమ్ము కట్టే డ్రమ్స్ని ఒకదానికొకటి ఆనిచ్చేసి పెట్టేయడం జరిగింది. దీని మూలాన కూడా వెయిట్ రూఫ్కి వెయిట్ పడకుండా మనం మెయింటైన్ చేయడం జరిగిందనమాట. ఈ రకంగా మనం కొంచెం ఒక్కొక్కసారి గోవా కట్టేటప్పుడు, ఇల్లు కట్టుబడి అవుతున్నప్పుడు, గోవాలు కట్టేటప్పుడు కూడా మనకి నిచ్చెన లాంటిది ఒకటి వస్తుంది, అదంటే కర్రలతో వచ్చేది. ఆ రకంగా ఈ బల్లలు అవైలబిలిటీ లేకపోయినా కూడా మనం ఆ చెక్క కొనేసేసుకుని నిచ్చెనలాగా వస్తాయి, వాటిని కొనుక్కొని కూడా కింద ఇటుకలు పెట్టుకుని దాని మీద ఈ కంటైనర్స్ని పెట్టుకోవడం ఉత్తమమైన పద్ధతి. ఇదేంటంటే ఇంటి తోటలోనే మనకి కూరగాయలతో పాటు మనకి అనుకూలం ఉన్నంత వరకు, అనువైనంత వరకు మనకి రూఫ్ గార్డెన్లో ప్లేస్ అవైలబిలిటీని బట్టి ఫ్రూట్ ట్రీస్ని కూడా పెట్టుకుంటే చాలా మంచిది. ఇది అంజూర్ అనమాట. ఇది చాలా హెల్త్కి మంచిది. దీంట్లోంచి మనకి అన్ని విటమిన్స్ కానీ మినరల్స్ కానీ చాలా మనకి అందుతాయి. ఈ రకంగా మనం ఈ అంజూర్ ఏంటంటే మాకు దాదాపుగా ఇయర్కి వచ్చేసి ఒక 40 నుంచి 50 ఫ్రూట్స్ కాస్తూ ఉంది. వీటిల్లో 3 రకాల మామిళ్ళు పెట్టడం జరిగింది. పునాస రకం ఏంటంటే మనకి 360 రోజులు మామిడికాయలు కాయడం జరుగుతుంది. మనకేంటంటే ఇది కూడా వెజిటబుల్ పర్పస్ కింద పప్పులకి, పచ్చళ్ళకి దానికి వాడుకోవడానికి ఉంటుంది అన్నట్లుగా మనం పునాస్ వెరైటీని కూడా ఒకటి ఎంకరేజ్ చేయడం జరిగింది. ఇది స్వీట్ లైమ్ అనమాట. ఆరోగ్యపరంగా ఇది చాలా చాలా ప్రాముఖ్యం ఉన్న చెట్టు. ఇవాళ రేపు అందరు roof garden ఉన్న ప్రతి ఒక్కళ్ళు దీన్ని కూడా ఒక దీని కింద యాడ్ చేసుకుంటే చాలా మంచిది. ఇదేంటంటే షుగర్ పేషెంట్స్కి ఏంటంటే షుగర్ కంట్రోల్ అవుతుంది, ఇన్సులిన్ లెవెల్స్ అవి కంట్రోల్ అవుతాయి. ఇది మౌత్ ఫ్రెషనర్గా కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇది తిన్న తర్వాత మినిమం 4-5 అవర్స్ మనకి నోట్లోంచి ఆ ఫ్లేవర్ పోదనమాట. అది నా సెల్ఫీ ఎక్స్పీరియన్స్ తోటి నేను గమనించింది. ఇందులో ఏంటంటే నాటు దొండకాయ ఉంది, పెన్సిల్ దొండకాయ ఉంది. ఏంటంటే దొండకాయ మెయిన్ ఏంటంటే మనం ఒకసారి వన్స్ అది ఎస్టాబ్లిష్ అయ్యిందంటే roof garden మొత్తాన్ని ఆక్యుపై చేసేస్తుంది. మిగతా వాటికి చాలా కాంపిటీషన్ వచ్చేస్తుంది అనమాట. మనకి షేడ్ కానీ ఏదైనా నీడ కానీ అట్లాగా మిగతా వాటిని అసలు రానియకుండా చేసేస్తుంది. దీన్ని నాకు దొండకాయలు కావాలి, అట్ the same time నాకు లిమిటెడ్ ఏరియాలో ఇది కావాలి అన్న ఉద్దేశంతో ఏంటంటే ఇలా దీన్ని ట్రెల్లీస్ అంటారు. ఈ రకంగా ట్రెల్లీస్ని పెట్టేసేసి దీన్ని లిమిట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఇది నాకు day after day half KG దాకా వచ్చేది. ఇది వచ్చేసి వాటర్ యాపిల్ అనమాట. జనరల్గా ఇది చాలా పెద్ద చెట్టు.
మనకేంటంటే ఇంత పెద్ద చెట్టు రూఫ్ గార్డెన్కి సూటబుల్ అవుతుందా లేదా అని చాలామందికి సందేహం ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం గ్రౌండ్ మీద వేస్తే ఒక 200, 300, 400 కాయలు కాస్తాయి అనుకుంటే, roof garden మీద వేస్తే ఒక 70-80 కాయలు వస్తాయి. ఎట్ the same time ఏంటంటే కంటైనర్స్కి సంబంధించి ఫ్రూట్ ట్రీస్కి ఏది సూటబుల్ అనేది చాలామందికి పలు సందేహాలు ఉన్నాయి. నేను ఇక్కడ ఏంటంటే ఇది 18 నెంబర్ కుండీ అనమాట. 18 నెంబర్ కుండీ, దీని మీద ఇంకా 00 సైజ్ కుండీ కూడా ఉంటుంది, ఇంకా పెద్దగా ఉంటుంది. కాకపోతే నేనంటే it's enough, మళ్ళీ వెయిట్ పెరగకూడదు. ఎట్ the same time ఒకటే ఫ్రూట్ ట్రీకి సంబంధించి పెద్ద కంటైనర్ పెట్టి వెయిట్ పెట్టడం ఎందుకు అన్న ఉద్దేశంతో నేను 18 నెంబర్ కుండీ తీసుకొచ్చి ఇది పెట్టడం జరిగింది. ఇదే 18 సైజు కుండీలో నిమ్మ పెట్టడం జరిగింది. నాకు దాదాపుగా 150 కాయల దాకా ఇది నిమ్మ వచ్చిందనమాట. మీరు గమనించుంటారు, ఇప్పుడే చెట్టు మీద దాదాపు ఒక 40-50 కాయ దాకా ఉన్నాయి. నేను ఆల్రెడీ కోసేసుకోవడం జరిగింది. మరి కుండీ సైజ్ ఏం నేను పెద్దగా ఇప్పుడు పెద్ద పెద్ద 4x4 2 feet ఉండాలి అంటే మేబీ ఏమన్నా తర్వాత మనం 10 years 15 years ఉండాలి అన్న ఉద్దేశంతో కాకపోతే మనకేంటంటే ప్రస్తుతానికి ఇది బాగానే ఉంటుంది. తర్వాత ఏదైనా ఫ్యూచర్లో మనకి దీనికి కాంపిటీషన్ వచ్చింది బాగాలేదు అనుకున్నప్పుడు ఇంకా అప్పుడు ఆలోచించాలి. ప్రస్తుతానికైతే నా ఉద్దేశ ప్రకారం 18 సైజు కుండి కానీ 00 సైజు కుండి కానీ it's enough to fruit trees. మనకి చేయాల్సిందల్లా ఏంటంటే ఎప్పటికప్పుడు 1 మంత్కి ఒకసారి 2 మంత్స్కి ఒకసారి కొంచెం పాటింగ్ మీడియాకి ఏదైనా సప్లిమెంట్ చేసుకుంటూ ఉండాలి. ఏదైనా వర్మీ కంపోస్ట్ కానీ, లేదు బయో ఫర్టిలైజర్ కానీ, సీవీడ్ గ్రాన్యూల్స్ కానీ, బోన్ మీల్, లేకపోతే ఏదైనా కేక్స్, మస్టర్డ్ కేక్స్ లాంటివి ఇట్లాంటివి యాడ్ చేసుకుంటూ పోతూ ఉంటే మనకి చాలా ఖాతా తీసుకోవచ్చు. మీరు ఇక్కడ గమనించుంటారు సపోటా ఏంటంటే ఇంత మటుకి నాకేం ఖాతా రాలేదు, కానీ నెక్స్ట్ ఇయర్కి ఏమన్నా ఖాతా రావచ్చు, ఎందుకంటే అంత కొత్త చిగురు అది రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి యాపిల్ బెర్. నాకు మొన్న సీజన్లో దాదాపుగా దీని నుంచి 100 కాయ దాకా వచ్చింది. తర్వాత కట్ చేసిన తర్వాత సడన్గా ఎందుకో ఇది నాకు నిట్ట నిలువుగా ఆకులు మొత్తం రాలిపోయి ఎండిపోయడం జరిగింది. చాలా బాధపడ్డా, ఏంటి ఎందుకు ఇట్లా అయ్యింది అని. ఏమన్నా లోపల రూట్ రాట్ కానీ ఏమన్నా విల్టింగ్ కానీ వచ్చిందేమో అన్న సందేహం వచ్చింది. వచ్చేటప్పుడు ఇంకా బయో ఫర్టిలైజర్ ట్రైకోడర్మా విరిడి అని ఉంటుంది, అది విల్ట్ అగైనెస్ట్ అనమాట. ఏదన్నా మనకి సీడ్ బార్న్ ఫంగల్ డిసీజెస్ కానీ ఏదైనా ఉన్నా కూడా దాని నుంచి ఎండు తెగులు అట్లాంటివి కంట్రోల్ అవుతూ ఉంటాయి మనకి ట్రైకోడర్మా విరిడి అని. ఆ ట్రైకోడర్మా విరిడి పౌడర్ని తీసుకొచ్చేసి డ్రెంచింగ్ లాగా చేయడం జరిగింది. అది చేసిన తర్వాత మిరాక్యులస్గా చూస్తున్నారు మీరు, ఇప్పుడు గమనిస్తున్నారు మీరే, మళ్ళీ రీజునేట్ అయ్యి కొత్త చిగురు రావడం జరిగిందనమాట. పొమాగ్రెనేట్ ఒక 1 వీక్ బ్యాకే దీని నుంచి దాదాపుగా 7-8 కాయలు కోయడం జరిగింది. ఇంకేంటంటే ఒక కాయ చెట్టుకు ఉంచాలన్న ఉద్దేశంతో ఇలా ఉంచడం జరిగింది. దీని నుంచి నేను ఈ సీజన్లో 8 కాయలు తీసుకున్నాను.
ఇది కూడా మీరు గమనించుంటారు. దానికిలాగా నేను 18 సైజు కుండి కానీ 00 సైజు కుండి కానీ ఏం లేదు. జస్ట్ ఏంటంటే నేను పెయింట్ డబ్బాలో పెట్టడం జరిగింది. పెయింట్ డబ్బాలో పెట్టిన తర్వాత ఇది చాలా కొత్త చిగురు వచ్చింది. చాలా దాదాపు మొక్క ఇంత సైజు ఉన్నప్పుడు దీనిలో పెట్టడం జరిగింది. ఇక మెడిసినల్ వచ్చేటప్పటికి కింద మీకు స్టీవియా షుగర్ ప్లాంట్ ఒకటి ఉంది. తర్వాత ఇక్కడ ఒకటి మింట్ లీఫ్ ఒకటి ఉంది. తర్వాత ఇది మరువం కూడా మెడిసినల్ ప్లాంటే. తర్వాత ఇది సబ్జా, ఇది కూడా మెడిసినల్ ప్లాంటే. మనకి చాలా బ్యాసిల్ అంటారనమాట. ఇది చాలా మంచి తోటకి ఫ్రాగ్రెన్స్ ఇవ్వడము, మంచి ఫ్లేవర్. తర్వాత ఏదైనా రిపెలెంట్ టు the pest అనమాట. ఏదైనా పురుగులకు కానీ దేనికైనా దీని ఘాటు వాసనకి ఏంటంటే పురుగు కూడా it's just act like repellent అనమాట. అట్లా ఇట్లా వికర్షిస్తుంది అనమాట. ఏదైనా పురుగు అటాక్ అది రాకుండా వికర్షిస్తూ ఉంటుంది అనమాట. ఇది కలర్ లీవ్స్ కూడా ఏంటంటే మనం అక్కడక్కడ ఇది beautification at the same time ఏంటంటే కలర్ లీఫ్ ఉండటం మూలాన it attracts the honey bees అనమాట. మనకేంటంటే కొంచెము అదేంటి ఈ పువ్వు ఇది ఉండటము తోటి మనకి తేనెటీగలు అట్రాక్ట్ అయ్యి గార్డెన్లోకి తేనెటీగలు ఎంటర్ అయ్యాయి అంటే మనకి గార్డ్స్కి సంబంధించి ఫ్రూట్ సెట్టింగ్ ప్రాబ్లం ఉంటుంది. మనం ఏంటంటే హ్యాండ్ పాలినేషన్ అన్నా చేయాలి, బ్రష్ పాలినేషన్ అన్నా చేయాలి. అలాంటి పని లేకుండా ఇవేంటంటే కొంచెం ఈ అదేంటి ఫ్లవరింగ్ ఇవి మనం గార్డెన్లో అక్కడక్కడ పెట్టుకోవడం మూలాన ఏంటంటే it attracts the honey bees. ఆటోమేటిక్గా మనకి నేచురల్ పాలినేషన్ జరిగి గార్డ్స్ ఫ్రూట్ సెట్టింగ్ బాగుంటుంది అనమాట.
ఉషారాణి గారి మిద్దె తోటలో ప్యాషన్ ఫ్రూట్ క్రీపర్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. పైనాపిల్, మొజంబీ, లెమన్ ఫ్లేవర్స్తో కలగలిపిన ఈ ఫ్రూట్ ఎన్నో పోషకాలు కలిగిన పండు అని అంటున్నారు ఉషారాణి. ప్రతి సంవత్సరం 400 నుంచి 500 పండ్లు ఈ క్రీపర్ నుంచి లభిస్తున్నాయి. మరి ఈ పండు యొక్క స్పెషాలిటీ ఏమిటో ఉషారాణి గారి మాటల్లోనే తెలుసుకుందాం.
మా రూఫ్ గార్డెన్లో మెయిన్ స్పెషాలిటీ ఏంటంటే ప్యాషన్ ఫ్రూట్ క్రీపర్ ఉంది. కింద గ్రౌండ్లో గ్రీన్ బెల్ట్ ఉంది. గ్రీన్ బెల్ట్లో మేము ప్యాషన్ ఫ్రూట్, టెంపుల్ ట్రీస్, మందారాలు, తర్వాత గన్నేరు పూలు, నందివర్ధనము ఇవన్నీ వేసాము. దాంతోపాటు ప్యాషన్ ఫ్రూట్ కూడా వేసాము. ఇదేంటంటే మనకి జూన్ నుంచి ఫ్లవరింగ్కి వస్తుంది. తర్వాత August, September, October heavy fruiting వస్తుంది. మా క్రీపర్ దాదాపుగా 3 ఇయర్స్ నుంచి ఈ క్రీపర్ ఉంది మాకు. ఎవ్రీ ఇయర్ దాదాపుగా 400 to 500 fruits వస్తుంది. మనం ఏంటంటే ఇది very very richest vitamins and enzymes, minerals ఉన్న జ్యూస్ అనమాట. ఫారిన్ కంట్రీస్లో అయితే దీన్ని బీర్ ప్రిపరేషన్లో కూడా వాడతారు. మనకేంటంటే it's a combination of pineapple, mosambi and lemon flavour ఉంటుంది. చాలా richest, healthy point of వ్యూలో చాలా రిచెస్ట్ జ్యూస్. కాస్ట్ కూడా చాలా ఎక్స్పెన్సివ్ జ్యూస్. మామూలుగా మన రొటీన్ రెగ్యులర్ జ్యూసెస్ లా కాకుండా ఇదేంటంటే గ్లాస్ ఆఫ్ జ్యూస్ వచ్చేసి 200 రూపీస్ దాకా ఉంటుంది. ఫ్రూట్స్ కూడా చాలా కాస్ట్లీ ఉంటాయి. కేజీకి ఒక 10 to 12 fruits వస్తాయి. 500 రూపీస్, 600 రూపీస్ కాస్ట్ ఉంటుంది ఇది కూడా. సో మా గార్డెన్ స్పెషల్ ఈ ప్యాషన్ ఫ్రూట్ అనమాట.
బాల్కనీలు, టెర్రస్లే కాదు, ఇల్లు, అపార్ట్మెంట్లలో ఎక్కడ చిన్న స్థలం ఉన్నా కూరగాయలు, పండ్లు, సుగంధ ద్రవ్యాలు పండించాలి. సేంద్రియ పద్ధతిలో ప్రతి ఇంట్లో పట్టణ వ్యవసాయం చేపట్టాలి. దీనివల్ల ప్రజల ఆరోగ్యం మెరుగవడంతో పాటు పచ్చదనం పెరిగి పర్యావరణానికి ఎంతో మేలు జరుగుతుంది.
మేముండే ఫ్లోర్లో ఏంటంటే కొంచెం ornamental purpose, at the same time NASA recommended ప్యూరిఫైయర్స్ని కూడా వేయడం జరిగింది. ఇది వచ్చేసి స్పైడర్ ప్లాంట్ అంటారు. ఇది చాలా వరకు మనకి బ్యాడ్ ఏదైనా గ్యాసెస్ కానీ ఏవైనా ఉంటే అబ్జర్వ్ చేస్తూ మనకి ఆక్సిజనేటెడ్ ఎయిర్ని ఇవ్వడం జరుగుతుంది. ఎట్ the same time ఇది కూడా పోతీస్ అంటారు, గోల్డెన్ పోతీస్ అని, మనీ ప్లాంట్ అని కూడా అంటారు. ఇది కూడా నాసా రికమెండెడ్ ప్యూరిఫైయర్ అనమాట. తర్వాత దీన్ని వచ్చేసి ఇంగ్లీష్ ఐవి అంటారు. ఇది కూడా one of the purifier recommended by NASA. ఇది తమలపాకు కూడా ఉంది ఇక్కడ మనకి. ఇది కూడా మనకి almost auspicious, at the same time purifier అన్నమాట. నిమ్మగడ్డి, ఇది మస్కిటో రిపెల్లెంట్ అంటారు. ఎట్ the same time దీంతో టీస్ కూడా తయారు చేసుకుంటే జలుబు ఉన్నప్పుడు ఇది మీకు కట్ చేస్తే మీకు స్మెల్ చూస్తే తెలుస్తుంది చాలా ఘాటుగా. ఇది కూడా సక్కులెంట్. ఇది this is also NASA purifier. Aloe vera, ఇది నేను గార్డెన్ బ్యూటిఫికేషన్ కోసం నేను తయారు చేసిన ఫౌంటైన్ అనమాట. నేను ప్లాంట్స్కి ఎక్కువగా వాటర్ పడుతున్న సౌండ్ చాలా ఇష్టం అంట, వేవ్స్ అవి. సో అందుకని ఇక్కడ నేను ఒక చిన్న సైజు ఫౌంటైన్ పెట్టుకున్నాను. ఇది కూడా నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న ఫౌంటైన్ అనమాట. ఆ తర్వాత ఇది జేడ్ ప్లాంట్. ఇది కనుక మనకి డోర్ స్టెప్ కానీ మనం ఎంటర్ అయ్యే ప్లేస్లో కానీ పెడితే చాలా మంచిదని చెప్పి అంటూ ఉంటారు. So this is also NASA purifier. వామాకు ఇది కూడా చాలా వరకు మెడిసినల్ వాల్యూ ఉంది. దీంతో కూడా నేను డిటాక్స్ వాటర్ని తయారు చేస్తూ ఉంటా. అట్ the same time జలుబు వచ్చినప్పుడు ఒక 2-3 ఆకుల్ని మనం కడిగేసి 2-3 ఆకుల్ని రోజు ఒక 1 వీక్ పాటు దీన్ని కనుక తింటే మనకి ఆటోమేటిక్గా జలుబు ఏదైనా ఉంటే పోతుంది. At the same time stomach blocks కానీ ఇండైజెషన్ కానీ ఉన్నా కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. 5 లీటర్ క్యాన్కి ఒక 13 పాకెట్స్ వచ్చేట్టుగా ఇది ఆల్మోస్ట్ వర్టికల్ గార్డెనింగ్ కాన్సెప్ట్ అనుకోండి. అంటే ఏంటంటే మనకి లిమిటెడ్ ఏరియాలో ఎక్కువగా మనం పెంచడానికి వీలుగా అయ్యే ఉండేటట్టుగా ఆర్నమెంటల్స్ కానీ ఏవైనా, లేకపోతే ఉల్లిపరకకు కూడా ఇది చాలా రికమెండెడ్. మనకి ఉల్లిపరక వెజిటబుల్స్లోకి దానికి వేయడానికి నేనేంటంటే ఆర్నమెంటల్ పర్పస్ కోసం అని చెప్పేసి ఈ పోర్షిలిన్, తర్వాత ఈ మిసాండా వెరైటీస్ని వీటిని ఇట్లా పెట్టడం జరిగింది. ఇది నేను ఇంట్లో తయారు చేయడం జరిగింది. వేస్ట్ బాటిల్స్ 2 లీటర్ అంటే స్ప్రైట్ బాటిల్స్తోను 5 లీటర్ can తోటి ఈ రకంగా మనకి మొత్తం టోటల్ 13 పాకెట్స్ స్పైరల్ టైప్లో తయారు చేయడం జరిగిందనమాట. ఇది రబ్బర్ ప్లాంట్ అనమాట.
ఇది చాలా మందంగా ఉండి అంటే చాలా లష్ గ్రీన్ కలర్లో ఉండి చాలా బాగుంటుంది చూడటానికి. అట్ the same time ఈ లీఫ్ షేప్ ఇది దీన్ని బట్టి ఏంటంటే it attracts Lakshmidevi into the house అనమాట అని ఒక కాన్సెప్ట్ ఉంది. It allows only the positive powers అనేది ఒక నానుడు ఉంది. దాని మూలాన this also NASA purifier అనమాట. దీన్ని పీస్ లిల్లీ అంటారనమాట. అంటే వైట్ ఫ్లవర్ ఇట్లాగా పాము పడగలాగా వస్తుంది. అదేంటంటే it gives indication to the peace అని ఇండికేషన్ వస్తుందన్నమాట. సో దానికి ఆ రకంగా పీస్ లిల్లీ అని పేరు వచ్చింది. ఇది కూడా ఏంటంటే పాజిటివ్ వేవ్స్ని లోపలికి ఎలౌ చేస్తుందన్న ఉద్దేశంతో రబ్బర్ ప్లాంట్ని పీస్ లిల్లీని గడపకు అవతల ఇవతల పెట్టడం జరిగింది.
మా మిస్సెస్ హుషారైన ప్రోద్బలంతో ఫస్ట్ ఇది Terrace Garden క్యాజువల్గా స్టార్టింగ్లో కొన్ని మొక్కలతో మొదలు పెడదాం అనుకుని మొదలుపెట్టాం. దీనివల్ల మనకేంటంటే ఏ రోజు మనం ఇంట్లో వండుకునే ప్రతి వంట కూరగాయలు కూడాను కూరలు కూడా ఫ్రెష్ వెజిటేబుల్స్ చేయటం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, మన హెల్త్కి వెరీ వెరీ యూజ్ఫుల్. వెనక ఇప్పుడు బయట మనకు కొట్టే క్రిమికల్ కానీ ఆ మందులు ఏమీ దీనికి ఎఫెక్ట్ లేకుండా ఉండటం వల్ల మనం హెల్త్గా చాలా హెల్తీగా ఉన్నాం, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. Very useful to terrace garden, better to go all.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం.